ఈరోజు మీకు ఒక గొప్ప వ్యక్తులను, గొప్ప గొప్ప టీంను పరిచయం చేస్తున్నాను. బెంగళూరు నుంచి, మన కర్నూలు నుంచి హైదరాబాద్ వచ్చే తొవ్వలో నేషనల్ హైవే పక్కన గొప్ప హనుమాన్ క్షేత్రం ఉంది. చాలా చారిత్రాత్మకమైన కృష్ణానది ఒడ్డున బీచుపల్లి అనే గ్రామం. పత్రిగారి యొక్క కళ కొన్ని సంవత్సరాల కింద అక్కడ పిరమిడ్ రావాలని ఏదో కొన్ని ఆ టైం రాక కొద్దిగా ఆగినా బట్ చివరకు అద్భుతంగా ఈ బృందం ముందుకు రావడం, ఎంత గొప్పగా ఎంత ఫాస్ట్గా ఆ ప్రాజెక్ట్ చేస్తున్నారు. అతి త్వరలో ఆ యొక్క పిరమిడ్, పత్రిగారు కలలు కన్న ఆ పిరమిడ్ కృష్ణానది ఒడ్డున, మన పిరమిడ్ కాంపౌండ్ వాల్ నుంచి నది పోతుంటుంది, కృష్ణానది ఒడ్డున ఆంజనేయ క్షేత్రం పక్కన ఉన్న గొప్ప పిరమిడ్. ఈ సభ్యులందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం అభినందించాలి. ప్రతి పిరమిడ్ మాస్టర్ కర్నూలు ప్రయాణం బెంగళూరు పోయేటోళ్ళందరూ మంచిగా వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు అద్భుతమైన భోజనం పెడతారు. అక్కడ ఆల్రెడీ చిన్న పిరమిడ్ ఉంది. ధ్యానం చేసుకొని మనం ఈ యొక్క క్షేత్రాన్ని సందర్శించాలి.